Hi friends, welcome to our channel Swapna cooking style. ఈరోజు కాకరకాయ అల్లం నిల్వ పచ్చడి ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. ఇది హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్. మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి. ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకున్నాను. ఇలా కొంచెం ముదురుగా ఉన్న కాకరకాయలు అయితేనే బాగుంటుంది పచ్చడికి. వీటిని శుభ్రంగా కడిగి పొడుగ్గా కొంచెం లావుగానే కట్ చేసుకోవాలి. వాటర్ అనేది లేకుండా ఇలా క్లాత్లో వేసి కాసేపు ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక చిన్న ప్యాన్ పెట్టుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను. ఒక టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇవి బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక తీసి ఒక బౌల్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ నువ్వులను యాడ్ చేసుకోవాలి. నువ్వులను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. నువ్వులు కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటన్నింటిని ఒక బౌల్లోకి తీసేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మనము ఫైన్ పొడిలాగా మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఈ విధంగా పొడి చేసుకొని ఒక బౌల్లో తీసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ పై బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఏవైతే కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కొన్ని కొన్నిగా వేస్తూ మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు మనం కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఇంకాస్త ఫ్రై అవ్వాలి ఇవి. ఇప్పుడు వీటిని బాగా ఫ్రై అయిపోయి కదా, ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇంకా ఈ కలర్ వస్తే సరిపోతుంది. మరీ ఎక్కువగా మాడనివ్వకూడదు, అంత స్మెల్ డిఫరెంట్గా వస్తుంది కదా. ఈ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇప్పుడు మిగతావి కూడా వేసి వేయించుకుందాము. మిగతా అన్ని కాకరకాయ ముక్కల్ని కూడా వేయించేసుకుంటే పక్కన పెట్టేసుకోవాలి.
ఇలా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అదే ఆయిల్ని వేరొక ప్యాన్లోకి తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి మూడింటిని వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని చిన్న చిన్న చిదిమి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఇది కూడా తడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంతవరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు దీంట్లోకి ఒక టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. ఇదంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇప్పుడు మనము స్టవ్ కట్టిద్దాము. ఇప్పుడు చివరిలో కొంచెం ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఇంగువ యాడ్ చేయడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే మనకి జీర్ణం కూడా తొందరగా అవుతుంది అంటారు కదా, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఏమి ఉండవు కదా, అందుకే ఇంగువ ఎక్కువ వాడతాను నేనైతే. ఇప్పుడు ఇదంతా బాగా చల్లారబెట్టుకోవాలి. ఇదంతా ఆయిల్ చల్లగా అయిపోయిన తర్వాత మనకి కావలసినంత కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశాను, ఒక టీ స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను, ఒక టీ స్పూన్ గరం మసాలా యాడ్ చేశాను. ఇప్పుడు మనం ముందుగా పొడి చేసి పెట్టుకున్న ఆవాలు, జీలకర్ర, మెంతులు, నువ్వుల పొడి ఉంది కదా, దీన్ని ఒక 3 టీ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా మనము కలుపుకోవాలి. ఆయిల్ చల్లగా ఉన్నప్పుడు ఇవన్నీ వేయాలి. ఆయిల్ హీట్గా ఉన్నప్పుడు వేస్తే మనం వేసినటువంటి మసాలాలు ఏవైతే ఉన్నాయో కారం ఇవన్నీ మాడిపోతాయండి, టేస్ట్ బాగోదు. ఇప్పుడు ఇదంతా బాగా కలిసింది కదా, ఇప్పుడు దీంట్లోకి మన కాకరకాయ వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని వేసి అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఈ సైజు నిమ్మకాయల్ని నేను రెండింటిని ముందే రసం తీసి పెట్టుకున్నాను. గింజలు అవి తీసేసి రసం తీసుకున్నాను. ఆ నిమ్మకాయ రసాన్ని ఇప్పుడు మనం దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసుకోవాలి.
అంతా బాగా కలుపుకొని ఇంకా మనము మన కాకరకాయ అల్లం నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఒక అంటే 1 or 2 days మగ్గినా ఓకే, ఇలా డైరెక్ట్గా కూడా వేసుకొని తినొచ్చు, టేస్ట్ బాగుంటుంది. అదే 1 డే అయితే మాత్రం ఇంకా ఎక్కువగా మగ్గి టేస్ట్ బాగుంటుంది. ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇలా ఒక మనకి ఎయిర్ కంటైనర్ బాక్స్ అంటే డబ్బా ఉంటుంది కదా, అది తీసుకొని ఈ విధంగా గాజు సీసా అయితే ఇంకా బెటర్. ఇలాంటి గాజు సీసాలో మనము మన పచ్చడిని పెట్టి నిల్వ ఉంచుకోవచ్చు. ఒక 1 month 6 months వరకు కూడా ఇది నిల్వ ఉంటుంది. మీరందరూ కూడా దీన్ని తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and please subscribe my channel. And thank you for watching my video.